హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముగ్గు వేసేటప్పుడు ఈ తప్పులను అసలు చేయకండి. ఈ తప్పులు చేయటం వల్ల మీ ఇంటిలో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఒక్క పైసా కూడా మిగలదు. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తారు. అయితే ఇప్పుడు ఉన్న కాలంలో అమ్మాయిలకు ముగ్గు యొక్క విశిష్టత అంతగా తెలియదు. ఇంటి ముందు ఎందుకు ముగ్గు వేస్తారు? ముగ్గు వేయటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? అసలు ముగ్గు ఏ సమయంలో వెయ్యాలి? ఎవరు వెయ్యాలి? ఎవరు వేయకూడదు? మన హిందూ ధర్మంలో ముగ్గు గురించి ఏం చెప్పబడింది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ముగ్గు అందం కోసం వేసే సైడ్ డిజైన్స్ విషయంలో చేయకూడని తప్పుల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ఇప్పుడు ఉన్న కాలంలో బియ్యం పిండితో కన్నా పెయింటింగ్ ముగ్గులు ఎక్కువైపోయాయి. అసలు పెయింటింగ్ ముగ్గులు ఇంటి ముందు వేయకూడదు అని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు వాకిళ్లను శుభ్రంగా చేసి కడిగి చక్కగా బియ్యం పిండితో లేదా ముగ్గు పిండితో ముగ్గులు వేయాలి. ఇలా చేస్తేనే ఇంటిలో లక్ష్మీదేవి నిలుస్తుంది. అలాగే చాలామంది ఇంటి ముందు వేసే ముగ్గును కేవలం ముగ్గు పిండితోనే వేస్తారు. అలా వేయకూడదు. అందులో ఖచ్చితంగా బియ్యం పిండిని కలపాలి. అలా ముగ్గు పిండిలో బియ్యం పిండి కలపడం వల్ల ముగ్గు చాలా అందంగా వస్తుంది. అలాగే దేవుని గదిలో గుమ్మంపై వేసే ముగ్గు బియ్యం పిండితోనే వేయాలి అని పండితులు చెబుతున్నారు. మీరు గుమ్మానికి రంగురంగుల కలర్స్తో చక్కగా డిజైన్ అలంకరించిన గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టాలి. అలాగే ఆ గుమ్మంపై బియ్యం పిండితో ముగ్గు వేయాలి. మీరు పసుపు రాసి బెట్ బొట్టు పెట్టకపోయినా మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారాలు ఖచ్చితంగా గుమ్మాన్ని అలంకరించుకోవాలి. ఇలా ఇన్ని రోజులు చేయలేము అనుకునేవారు మంగళవారం లేదా శుక్రవారం ఇలా గుమ్మాలను అలంకరించుకోవచ్చు. లేదా గురువారం సాయంత్రం అలంకరించుకుంటే శుక్రవారంకి సరిపోతుంది. ఇక మిగిలిన రోజులలో గుమ్మంపై పువ్వులు పెడితే సరిపోతుంది. మనలో కొంతమంది వేసిన ముగ్గు బాగానే ఉంది కదా అని ఎందుకు ఆ ముగ్గు కడగడం అని ఆ రోజు ఇంటి ముందు ముగ్గు కడగరు. ఇలా చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఏ రోజు ముగ్గు ఆ రోజే వేసుకోవాలి. మీరు ఎంత ముందు రోజు ఎంత పెద్ద ముగ్గు వేసినా నెక్స్ట్ డే ఆ ముగ్గును కడిగేసి వేరే ముగ్గును వేసుకోవాలి.
మనం ఎలాగైతే ఏ రోజు వంట ఆ రోజు చేసుకుంటున్నప్పుడు ఏ రోజు ముగ్గును ఆ రోజు వేసుకోవాలి. మరి కొంతమందికి ఉదయం కొన్ని రకాల కారణాల వల్ల ముగ్గు వేయడం అవదు. అలాంటి వారు రాత్రిపూట వేసుకుంటారు. అయితే ఇలా వేయటం కూడా తప్పే అని శాస్త్రాలలో చెప్పబడింది. ఒకవేళ మీరు రాత్రివేళ ముగ్గు వేయాలని అనుకుంటే ఎనిమిది తర్వాత ముగ్గు వేయండి. ఇక ఉదయం పూట ముగ్గు వేసేవారు సూర్యుడు వచ్చేశాక అంటే బారెడు పొద్దెక్కాక ముగ్గు వేయకూడదు. ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ఏ ఇంటి ముందు అయితే ఉదయం ఆరు గంటల లోపు ముగ్గు ఉంటుందో ఆ ఇంటిని లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలు అవుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే కొంతమంది కడిగిన వెంటనే ముగ్గు వేయరు. తడి వల్ల ముగ్గు పోతుంది అనుకుంటూ ఉంటారు. అయితే పొడి బారినంత వరకు ముగ్గు వేయకుండా ఉండకూడదు. తడి తడిగా ఉన్నప్పుడు ముగ్గు వేసేయాలి. పొడిబారిన నేలపై ముగ్గు వేయడం అంత మంచిది కాదు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఏ స్త్రీ అయితే ఇంట్లో దీపం పెడుతుందో ఆ ఇంటిలో సుఖ సంతోషాలు కరువు అవుతాయి. తులసి చెట్టు దగ్గర మరియు ఇంటిలో దీపం పెట్టే ముందు ఇంటి వాకిట్లో ముగ్గు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే తులసి కోట దగ్గర కూడా ఏ రోజు ముగ్గు ఆ రోజే వేసుకుంటే చాలా మంచిది. మీరు తులసి కోట చుట్టూ డిజైన్ కోసం కొన్ని డిజైన్లు వేసినా బియ్యం పిండితో లేదా ముగ్గు పిండితో ఖచ్చితంగా ముగ్గు వేయాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ముగ్గు వేయమన్నా కదా అని పెద్ద పెద్ద ముగ్గులు వేసి ఇతరులు నడవడానికి ఇబ్బంది పడేలాగా చేయకండి. మీ ఇంటి ముందు వేసిన ముగ్గు ఇతరులు తొక్కడం వల్ల వారికి ఎంత దరిద్రం పడుతుందో మీకు అంతే దరిద్రం పడుతుంది. కోపంతో ఇతరులను తిట్టుకుంటూ ముగ్గు వేయకూడదు. ఇంటిలో ఆ లక్ష్మి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఏడుస్తూ కూడా ముగ్గులు వేయకూడదు. స్వచ్ఛమైన మనసుతో పూర్తి శ్రద్ధతో ముగ్గు వేయాలి. అలాగే ముగ్గు తప్పు వచ్చింది కదా అని కాలితో చెరపకూడదు. కొంచెం చేతికి తడి పెట్టి ముగ్గులు చెరపండి. ఇప్పుడు చెప్పిన మాటల్లో చాలామంది ఏదో ఒక సందర్భంలో చేసే ఉంటారు. కానీ జాగ్రత్త పడండి. ప్రతిరోజు ముగ్గు వేయండి. అలాగే ఈ ముగ్గు వేసే ముందు ఈ జాగ్రత్తలు పాటించండి. ఇంకొక విషయం ఏమిటంటే కూర్చొని ముగ్గులు వేయకూడదు. నడుము వంచి ముగ్గులు వేయాలి. ఇలా చేయడం వల్ల మీకు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. మీ శ్రద్ధ అంతా ముగ్గుపైనే ఉంటుంది. ఇప్పుడు ముగ్గు వేసిన తర్వాత గీసే సైడ్ డిజైన్స్ గురించి కూడా తెలుసుకుందాం. ముగ్గు వేసి దానికి రెండు వైపులా రెండేసి అడ్డుగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం. అలాగే త అడ్డుగీతలు గీయకపోతే దుష్టశక్తులు ఆ ఇంట ప్రవేశిస్తాయని, లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తారు. దేవతా పూజలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గు వేయడం ఆచారం. అలా వేసిన చిన్న ముగ్గులు కూడా అడ్డుగీతలు తప్పనిసరిగా మనం వేయాలి. మనం ఆచరించే ఏ ఆచారం మూఢనమ్మకం కాదు. నక్షత్రం ఆకారం వచ్చేలా గీతతో వేసిన భూత ప్రేత పిశాచాలను ఆ దరిదాపులకు రాకుండా చూస్తుంది. అంతేకాదు, మనం వేసే పద్మం, చుక్కల ముగ్గులు కూడా మనకు తెలియని అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలతో కూడిన కూడినటువంటి ఉండడం వలన మనకు హాని కలిగించే దుష్టశక్తులను చేరనీయవు. అందుకే ఏ ముగ్గునైనా తొక్కకూడదు. తులసి మొక్క దగ్గర అష్టాదళ పద్మం వేసి దీపారాధన చేయాలి. యజ్ఞ యాగాదులలో యజ్ఞం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గు వేయాలి. దైవ కార్యాలలో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. నూతన వధూవరులు తొలిసారిగా భోజనం చేసే సమయంలో వారి చుట్టుప్రక్కల లతల, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవతా రూపాలను ఓం, స్వస్తిక్, స్త్రీల గుర్తులను పోలిన ముగ్గులు వేయకూడదు. ఒకవేళ వేసిన వాటిని తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయాల్లో అమ్మవారు శ్రీ మహావిష్ణువు యందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి ఏడు జన్మల వరకు వైవిధ్యం రాదని, సుమంగళిగానే మరణిస్తుందని దేవి భాగవతం, బ్రహ్మాండ పురాణం చెబుతూ ఉన్నాయి. నిత్యం ఇంటి ముందు వెనుక భాగంలో తులసి మొక్క దగ్గర దీపారాధన చేసే ప్రదేశంలో ముగ్గు వేయాలి. అలాగే శాస్త్రం ఏ ముగ్గు ఎక్కడ వేయాలి కూడా చెప్తుంది. నూతన వధూవరులు తొలిసారి భోజనం చేసే సమయంలో అక్కడ పుష్పాల తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. శివాలయంలో ఎనిమిది పలకల ముగ్గులు, అష్టాలింగ ముగ్గు వేస్తారు. అష్టాదళ ముగ్గులు, శ్రీచక్రాలు ముగ్గులు వేస్తారు. అందుకే ఓకే కదా అని తేలికగా తీసుకోకండి. ప్రతి ముగ్గులో మనకు తెలియని దేవతా చక్రాలు ఉంటాయని గుర్తించడం మంచిది. ముగ్గులు వెనుక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. మనం నిత్యం ఉదయాన్నే ఆయా ఇళ్ల దగ్గర చూసే ముగ్గుల ప్రస్తావన రామాయణంలో, భాగవతం ఉన్నాయి. ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేయటం వల్ల సంపద పెరుగుతుందని లక్ష్మీదేవిని ఆహ్వానించేందుకు లోగిలి యందు రంగోలి వేస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసమే కాదు, మనలోని ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి శుభ ఫలితాలు వస్తాయని, అందులోనూ స్వస్తిక్, గో పద్మాగద శంఖం వంటి ఈ డిజైన్ అలా వేస్తే మానసిక ఒత్తిడి తొలగిపోయి ప్రశాంతత లభిస్తుందని.
పెద్దలు చెప్తూ ఉంటారు. ఉదయాన్నే బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గులు వేయడం వల్ల ఇంటి సమీపంలో ఉండే పక్షులు, పావురాలు, చీమలు, పిచ్చుకలు, కాకితో పాటు ఇతర కీటకాలు కడుపు నింపేందుకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా ముగ్గులు వేయటం వల్ల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. చూశారా, ముగ్గు వేయటం వలన మనకు ఎన్ని లాభాలు కలుగుతాయో. మీరు వేసే చిన్న ముగ్గు అయినా పెద్ద ముగ్గు అయినా మీ జీవితంలో సుఖ సంతోషాలను నింపుతుంది. మరి అలాంటి ముగ్గు విషయంలో ఎలాంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడండి. ప్రతిరోజు ముగ్గు వేసి లక్ష్మీదేవి కటాక్షం పొంది సిరి సంపదలను, ఆయురారోగ్యాలను మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మీరు చేసే సపోర్ట్ మాకు చాలా అవసరం. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.
क्या करेगी?